నా పేరు రాయబండి పాండురంగాచారి, Workers Party రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఉన్నాను. వాళ్ళ ఈ నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ సిద్ధాంతకర్త ఆయన పుట్టినప్పటి నుండి వాగానం నుండి చనిపోయేంత వరకు, చివరి రక్తపొట్టు వరకు ఉద్యమించి తెలంగాణ రావాలి, నీళ్లు, నిధులు, నియామకాలు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్యాయం అయిపోతుంది, విద్యార్థులకు ఉపయోగ ఉద్యోగాలు వస్తలేవని చెప్పి కోరిన జీవితాంతం రుణపడి ఈ తెలంగాణకు తెలంగాణ రావాలి, జై తెలంగాణ అని చెప్పి ఉద్యమాలు చేసిన ఒక చరిత్ర professor jayashankar సార్కు ఉంది. కాబట్టి ఆయన Workers Party ఆధ్వర్యంలో ఇలా నిరాహార దీక్ష చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని చెప్పి మేము నిరాహార దీక్ష సఫలీకృతం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఆయన ఒక నిరాడంబర జీవి, ఆయనకు ఒక ఇల్లు కూడా లేదు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని పార్టీల నాయకులు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నా కూడా ఇలా జయశంకర్ సారు చిల్లి గవ్వ కూడా సంపాదించుకోకుండా ఇవాళ తెలంగాణ ఉద్యమం తీసుకొని దాని ముందు నడిపించిన చరిత్ర ఇలా జయశంకర్ సార్కు ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నిజంగా kcr జయంతి నాడు నమస్తే తెలంగాణలో కరపత్రం లాగా తెలంగాణ బాపు అని చెప్పి, తెలంగాణ జాతిపిత అని చెప్పి వాళ్ళు వాళ్ళే ప్రకటించుకుని వాళ్ళు వాళ్ళే చేసుకోవడం ఇది భావ్యం కాదు. kcr కూడా తెలుసు, తెలంగాణ జయశంకర్ సార్ లేకుంటే ఇవాళ తెలంగాణ వచ్చేది కాదు. ఎందుకంటున్నంటే జయశంకర్ సార్ బాణం అయితే kcr బాణం పుల్ల గుర్తిద్దాం, కానీ అత్యాశ పోకుండా ఒక ప్రకట వాస్తవానికి యుగోలు పెట్టుకొని జయశంకర్ సార్ని పక్క పెట్టడం ఇది అన్యాయం అయిపోతుందని చెప్పి ఇప్పటికే నువ్వు తెలంగాణ ప్రభుత్వం దృష్టిలో నువ్వు అన్యాయం అయిపోయినావు. ఇప్పుడు కూడా ఇంకా దాన్ని గల పెట్టుకోవాలంటే ఈ తెలంగాణ కోసం ఏదైతే జయశంకర్ సార్ చేసిండో ఆ ఉద్యమాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని ఆయన జాతిపితగా నువ్వు కూడా ఉద్యమం చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ చేయని పక్షాలు ఉంటే మీ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కూడా, kcr కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద కూడా మేము ఉద్యమం చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి Workers Party కోరుకుంటుంది. మేము అంటే నిరాహార దీక్షలు కాకుండా, నిరసనలు కాకుండా ఒక మంచి ఉద్దేశంతో ఒక జయశంకర్ సార్ని మీరు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించే ఒక చరిత్ర ఆయనకు ఉంది కాబట్టి వాళ్ళ దృష్టి కూడా మేము తీసుకుపోయినాం. జాతిపితగా ప్రకటించాలని చెప్పి ఆయన కోరుకున్నాం. కానీ దాన్ని పక్కన పెట్టింది కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా, ఈ తెలంగాణ ప్రజలు కూడా ఆయన పక్క పెట్టారు. ఇది వాస్తవం.